G T V news కు స్వాగతం. అత్తింటి ఆధిపత్య పోరు, ఆడపడుచు బెదిరింపుల నడుమ బలైపోయిన గొప్పింటి కోడలు తంగుడు కవిత మతీస్థిమితం కోల్పోయి ఆసుపత్రిలో మృత్యువుతో పోరాటం. కోడలిని చంపేందుకు అత్తింటి వాళ్లు పక్కా కుట్ర. సుమారు డెబ్బై రెండు రోజులుగా ఇంట్లో ఉన్న కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వని అత్తింటి వాళ్ల పై పైశాచికత్వం. ఆడపడిచే అపరికాలిగా అవతారమెత్తిన భార్య, భర్తలను కలవకుండా చేసిన దుస్సంఘటన. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే srikakulam జిల్లా కాశీబుగ్గలో తన అత్తవారింట్లో ఉంటున్న తంగుడు కవితకు మకర సంక్రాంతి రోజున స్వల్ప పక్షవాతం వచ్చింది. కవిత మామ తంగుడు రామారావు, భర్త హరికృష్ణలు లీగల్ సలహాలు, సన్నిహితుల సూచనలు అందుకున్న తర్వాతే స్థానిక ఆక్సిజన్ ఆసుపత్రికి చికిత్స కోసం కవితకు తరలించారు. ఆసుపత్రిలో కోడలు ఉండగానే కన్నవారు వచ్చి ట్రీట్మెంట్ చేయిస్తారని ఆసుపత్రి యాజమాన్యానికి చెప్పిన అత్తింటి వారు అందుకు ఆసుపత్రి వర్గాలు ఒప్పుకోలేదు. మీరు తెచ్చిన పేషెంట్ని మీరే ట్రీట్మెంట్ చేయించి మీరే ఇంటికి పట్టుకెళ్లాలని అల్టిమేటం. ఆసుపత్రి వర్గాలు వైద్యుల సూచనలు పెడచెవిన పెట్టి అసంపూర్తి చికిత్సతో బాధితురాల్ని తమ ఇంటికి తీసుకెళ్లిన గొప్పింటి కుటుంబం. విషయం తెలుసుకుని ఆదరాబాదరగా వియ్యంకుల ఇంటికి చేరిన కవిత తల్లిదండ్రులు, మా అమ్మాయిని చూడాలి, ఇంటి గేటు తాళం తీయండంటూ ఎంత మొత్తుకున్నా తలుపు తీయకుండా నిష్కర్షగా వ్యవహరించిన వైనం. చేసేది లేక రాత్రి పదకొండు గంటల సమయంలో ఇంటికి వెనుదిరిగిన బాధిత కుటుంబీకులు. మరలా మరుసటి రోజు వియ్యంకుని ఇంటి వద్దకు చేరుకున్న బాధిత కుటుంబీకులు గేటు బయట నుంచి కవిత కవిత అంటూ సుమారు నలభై నిమిషాల పాటు గొంతు చించుకొని పిలిచినా పిలుపుకు స్పందన లేదు. ఎప్పుడూ గేటు బయట నుంచి కవిత అని పిలిస్తే మరుక్షణమే నాన్న అంటూ గేటు వద్దకు పరిగెత్తుకు వచ్చిన తమ కుమార్తె ఇంత సమయం పిలిచినా రాకపోవడంతో అమ్మాయిని చంపేశారేమో అన్న భయంతో పెద్దగా కేకలు వేసిన తల్లిదండ్రులు. ఈ సంఘటనను విన్న వీధివాసులు, అటు నుంచి రాకపోకలు చేస్తున్న వ్యక్తులు గుంపుగా పోగవడం, ఒక వ్యక్తి గేటు పైకి ఎక్కి రూములోకి తొంగి చూడగా కవిత మరబొమ్మలా ఎటూ కదలకుండా నిల్చొని ఉండడంతో ఆమె చిత్రాన్ని సెల్ ఫోన్ వీడియోలో బంధించి తల్లిదండ్రులకు స్థానికులకు చూపాడు. ఆ వీడియో చూసి తల్లిదండ్రులు బోరున విలపించగా స్థానికులందరూ ఏకమై అత్తింటి వారిని గేటు తలుపుతూ తీస్తారా లేదా అంటూ గదమాయించారు. అయినా తంగుడు రామారావు తన పట్టు వీడకుండా స్థానికులతో మా కోడలుకు ఏమీ ఇబ్బంది లేదని, తాను బాగానే ఉందని, ఇదంతా వీళ్లు చేస్తున్న డ్రామా అంటూ వితండవాదం చేశాడు.
ఆయన మాటలు నమ్మని ఆ వ్యక్తులు వెంటనే గేటు తలుపు తీస్తారా, బద్దలు కొట్టాలా అంటూ కేకలు వేయడంతో విధిలేని పరిస్థితుల్లో గేటు తీసి పక్కకు తప్పుకున్నాడు. వెంటనే తమ కుమార్తెను స్థానిక మల్లేశ్వరరావు ఆసుపత్రిలో చికిత్స కోసం తల్లిదండ్రులు చేర్పించారు. ఆసుపత్రిలో కవిత మనుషుల వైపు వింతగా చూస్తుండడం, తనలో తానే మాట్లాడుకుండడం తదితర పిచ్చి చేష్టలతో చూపర్లను భయాన్ని కలిగిస్తుందని, ఈమె ఏదో విషయంలో విపరీతమైన టార్చర్కు గురై ఉంటేనే ఈ విధమైన ప్రవర్తన వస్తుందని డాక్టర్లు నిర్ధారించారు. అసలు చిక్కంతా ఆడపడుచు వల్లే వచ్చిందని, ఆమె సంక్రాంతికి కన్నవారింటికి చేరి కవిత ఉన్న రూమ్ తలుపులు తొలగించడం, విద్యుత్ సరఫరా నిలిపివేయడం, బాత్రూంకి నీటి సరఫరా రాకుండా అడ్డుపడడం, కవితకు భోజనం టిఫిన్ అందిస్తున్న వారికి కవితకు ఎటువంటి సహాయం చెయ్యొద్దని వార్నింగులు బెదిరింపులు చేయడం, నేటికి డెబ్బై రెండు రోజులు దాటినా నువ్వు ఇల్లు వదలకుండా ఇక్కడే తిష్టవేసి ఉన్నావు, నీ అవిటి కొడుకుతో ఇప్పటికైనా ఇల్లు వదిలి వెళ్ళు, లేదంటే బలవత్కరంగా నిన్ను చంపి కేసు మా మీదకు రాకుండా డబ్బుతో అడ్డుకోగలమంటూ నిన్ను ఏం చేసినా మాకు అడిగేవాడు ఇంతవరకు ఈ భూమి మీద పుట్టలేదని పదే పదే హెచ్చరికలు చేసినట్టు, ఇంతమంది పెద్ద మనుషులు పోలీసులు వచ్చి మేము చేసిన అన్యాయానికి అడ్డుపడ్డారా అంటూ బిగ్గరగా కేకలు వేయడం, గుండు మీద తంతానని కవిత మీదకు రావడం తాము గమనిస్తున్నామని, కవిత కాపురం నాశనం అవ్వడానికి ఆడపడిచే ముఖ్య కారణమని ఇరుగు పొరుగు వారు చెప్పడం గమనార్హం. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సెమీ అపస్మారక స్థితిలో ఉన్న తంగుడు కవితను జీటీవీ ప్రతినిధి ప్రశ్నించడానికి ప్రయత్నం చేయగా ఆమె కంటి చూపు తప్ప ఆమె నోట మాట రాలేదు. జుత్తు పీక్కుంటూ బిగ్గరగా అరుస్తూ పిచ్చిదానిలా తయారైంది. ఈ ఘటనపై కవిత తండ్రి పొట్నూరు లక్ష్మణరావుని అడుగ్గా ఆయన మాట్లాడుతూ, నా కుమార్తెను మా వియ్యంకులు తంగుడు రామారావు, అల్లుడు హరికృష్ణ ఆడపడుచు మానసిక క్షోభ పెట్టి చంపాలన్న ఆలోచనతో గత డెబ్బై రెండు రోజులుగా బయటకు చెప్పుకోలేని విధంగా నరకం చూపించారని, సంక్రాంతి రోజు ఆరోగ్యం బాగోలేకపోతే ఆసుపత్రికి తీసుకువెళ్లి సంపూర్ణంగా వైద్యం చేపించకుండానే మా అమ్మాయిని తిరిగి ఇంటికి తీసుకువచ్చేశారని విషయం తెలుసుకున్న మేము మా వియ్యంకులు ఇంటికి వచ్చి గేటు తాళం తీయండి, మా అమ్మాయిని ఆసుపత్రికి తీసుకువెళ్తామని మా వియ్యంకుల్ని అడిగితే ఎవరూ ఎక్కడికి పట్టుకుని వెళ్ళక్కర్లేదని, మా అమ్మాయిని చూస్తామన్నా సరే గేటుకు తాళం వేసి గేటు తీయకుండా మాకు చాలా ఇబ్బంది పెట్టారని మా వియ్యంకులు వాళ్ళు ఆసుపత్రికి తీసుకెళ్లి సంపూర్ణంగా వైద్యం చేయించకపోవడం, మేము మా అమ్మాయిని ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం చేపిస్తామంటే వారు కనీసం స్పందించకపోవడం, దేవుడు వచ్చి చెప్పినా గేటు తలుపు తీయను, మీ అమ్మాయిని మీతో పంపించను, నువ్వు నీ దిక్కున్న దగ్గర చెప్పుకో అంటూ లైట్స్ కూడా ఆపేశాడు. మా అమ్మాయిని ఆసుపత్రికి తీసుకువెళ్లడానికి అవకాశం ఇవ్వకపోవడం వల్లే మా అమ్మాయికి ఇంత దారుణమైన పరిస్థితి నెలకొందని అన్నారు. నా కుమార్తెను చంపాలనే మా అల్లుడు కుటుంబీకులు చేసిన కుట్రేనని, నా కుమార్తెకు జరిగిన అన్యాయం ఇంకే ఆడపిల్లలకు జరగకుండా ఉండేలా న్యాయం చేయాలని జిల్లా సంఘాలను రాష్ట్ర సంఘంకు జీటీవీ ఛానల్ ద్వారా కోరారు. పొట్నూరు లక్ష్మణరావు కోరారు.
రూమ్ రూమ్లో అదే ఇంటి రూమ్లో బయట రూమ్లో కూర్చొని గాలిలో ఉంచారు.
బయట రూమ్లో సార్.
డెబ్బై రెండు రోజులు గాలిలో ఉంచారు. గాలిలో ఉంచి ఎవరికి కంగారు దయ దాక్షిణ్యం ఏమీ లేదు.
దోమలు, ఈగలు, దోమలు.
చిన్న బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ మీద కూడా ప్రేమ కలగలేదు వాళ్ళకి.
బిడ్డకే తెలియదు కదా, తెలిస్తే సమస్య ఉండదు.
ఆ బిడ్డ అది మరి ఆ ఫుడ్ కూడా పెట్టలేదు, ఫుడ్ ఫుడ్ కూడా పెట్టలేదు.
బిడ్డ కూడా ఈ దగ్గర ఉండే, ఈ పాప దగ్గర ఉండే లోపు రాను.
చాలా చాలా విధాలుగా ఆ రామారావు అనే వ్యక్తి చాలా దారుణంగా వ్యవహరించాడు. మరుడు అంటే కొంతవరకు న్యాయంగా ఉంది, రామారావు అనే వ్యక్తి చాలా దారుణంగా వ్యవహరించాడు. వాళ్ళ పాప వచ్చి పాప వచ్చిన తర్వాత ఈ పాపకి డిస్టర్బెన్స్ వచ్చింది.
మీరు ఇప్పుడు ఎన్ని రోజులైంది హాస్పిటల్ జాయిన్ చేశారు?
నేను మొన్న మొన్న జాయిన్ చేసాము, మొన్న వచ్చాము, మొన్న మాకు తలుపు కూడా తీయలేదు. మొన్న రోజల్లా కూకుని గడప బాగలేదు బాగలేదు తలుపు తీయలేదు, బాగోలేదంటే గేట్ తీయలేదు. అలాగే రాత్రి పది వరకు పదిన్నర వరకు ఉన్నాము. పదిన్నర సరే తలుపు తీయలేదు, తలుపు వెనక్కి వెళ్ళిపోయాను. ఆ రాత్రికి తలుపు తీస్తే నా కూతురికి ఈ స్టేజ్ లేకపోయాను. ఇది కావాలని చెడిపోవాలని ప్లాన్ చేసిన తమ్ముడు రామారావు గారు ఆయన చేసిన ఆలోచన, ఆయన ఉండే తప్పుడు ఆలోచన ఈరోజు నా కూతురికి ఇబ్బంది కలిగే స్టేజ్కి తీసుకొచ్చారు. ఆయన మాటలు అయిపోయి ఈ తిండి లేకుండా తినిపించకుండా వాళ్ళు రకరకాలైన ఇబ్బందులు కలిగించి ఇబ్బంది కలిగించడం వల్ల అది జరిచిపోయి జరిపించేసి ఆ ట్రీట్మెంట్ సగం ట్రీట్మెంట్ చేయడం వల్ల ఆక్సిజన్ హాస్పిటల్ తీసుకెళ్ళి సరైన ట్రీట్మెంట్ చేయలేకపోవడం వల్ల పాప మెంటల్గా ఇదైపోయి అన్కాన్షియస్కి వెళ్ళిపోయింది.
హింస.
మూడు రోజులు తిండి తినలేదు, అది తినాలని కూడా చూడలేదు, వాళ్ళు తిండి తినలేదు. తినకపోవడం వల్ల.
ఇప్పుడు ఈ డెబ్బై.